ఈరోజు సోషల్ మీడియాలో మీకు తెలుసు కానీ డిబేట్లు చాలా వరకు డిబేట్లు జరిగాయి. అటు హైందవుల్ని ఇస్లాం వాళ్ళని కూర్చోబెట్టి క్రైస్తవులు డిబేట్లు చేసి ఏది నిజమని తేల్చారు చెప్పండి మీరు? ఏది నిజమని తేల్చారు? ఏది నిజం తేల్చలేదు. వాళ్ళది వాళ్ళకి రైటు, వీళ్ళది వీళ్ళకి రైటు. మరి ఈ మాత్రం దానికి డిబేట్ ఎందుకురా? ఎందుకు డిబేట్ అంటే ఆ తరపున ఉన్న వర్గాన్ని అందరినీ రెచ్చగొట్టడానికా, ఈ తరపున వర్గాన్ని అందరినీ రెచ్చగొట్టడానికి? మీరు బాగానే మాట్లాడుకున్నారు మైకుల్లో, వీళ్ళిద్దరూ మైకుల్లో బాగానే మాట్లాడుకున్నారు, అయిపోయిన తర్వాత సెకండ్ ఇచ్చుకున్నారు, కౌగులించుకున్నారు. కానీ వీడి వెనకాతలున్న అమాయక జనం, వీళ్ళు వెనకాతలున్న అమాయక జనం బయటకు వచ్చి కొట్టుకున్నారు వీధుల్లో. ఏం చేయాలి ఇప్పుడు అంటే శత్రుత్వాన్ని రెచ్చగొట్టి వదిలేశారు. తప్పు కదా. వాళ్ళు మన సోదరులు. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న స్వతంత్రాన్ని గౌరవించాలి. వాళ్ళ నమ్మకం నువ్వు గౌరవించు చేతనైతే. అంతేగాని నీ నమ్మకం కోసం ఎదుటి వాళ్ళ నమ్మకాన్ని తప్పనొద్దు. అది వాళ్ళ నిర్ణయం, వాళ్ళు తీసుకుంటారు నిర్ణయం. నిజమో కాదో, నువ్వు ఆలోచించి నిజమో కాదో నువ్వు తేల్చుకోలేదా? ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళు తేల్చుకుంటారండి. ఈరోజు క్రైస్తవుడుగా ఉంటాడండి, నచ్చకపోతే రేపు పొద్దున్న ఇస్లాంలోకి వెళ్ళిపోతారండి, అది నచ్చకపోతే ఇంకొక దగ్గరికి లేదా బౌద్ధంలోకి వెళ్ళిపోతారండి. ఎవరెక్కడికి వెళ్తే మనకేంటి? నువ్వు అనుకున్న నిజాన్ని చెప్పాలి. కానీ ఈరోజు క్రైస్తవులైన వాళ్ళు కలగాలి బుద్ధి.